Hi all, this is Sukanya. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఎందుకు ఏర్పడింది, ఎవరు ఏర్పాటు చేశారు, ఎప్పుడు ఏర్పడింది, దీనివల్ల మనకి యూజ్ ఏంటి, దీన్ని కోడ్ వైజ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఒక స్టోరీ క్రియేట్ చేసుకొని ఇలాంటివి చదివేటప్పుడు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ మనకి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలన్నింటి గురించి పద్మనాభం అనే వ్యక్తి తన ఫ్లాష్ అండ్ ఫెలోమెన్ పత్రికలో ప్రచురణ చేస్తూ ఉండేవారు. ఇది ఈయన ప్రచురణ కోసం ప్రభాకర్ గారి యొక్క నాట్యకళా మండలిలో ప్రచురించేవారు. దీనికి సంబంధించి ఒకసారి పద్మనాభం అండ్ ప్రభాకర్ మన తెలంగాణ గురించి అందరికీ, ప్రజలందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలి, ఎలాగైనా మనం తెలిసేలా చేయాలని మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ప్రభాకర్ గారు ప్రొఫెసర్ జయశంకర్, కేశవరావు జాదవ్ వీరి సలహా మేరకు తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడు 1988 జూలై 14 తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ని ప్రభాకర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ వచ్చేసి ప్రభాకర్. మనకి 1969 ఉద్యమం గురించి, 1956 పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘనల గురించి, జీవో నెంబర్ 36లో గురించి, ఇలాంటి వాటి గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ ప్రచురిస్తూ ఉండేవారు. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్కి సంబంధించి మా తెలంగాణ పత్రికను వీరు ప్రచురించడం జరిగింది. మా తెలంగాణ పత్రిక అధ్యక్షుడు వచ్చేసి కేశవరావు జాదవ్. దీనికి గెస్ట్గా వచ్చింది వచ్చేసి కొండా మాధవరెడ్డి. ఇంకా ఇందులో సభ్యులు వచ్చేసి మా తెలంగాణ పత్రిక ఎడిటర్ వచ్చేసి ప్రభాకర్. ఈ సభకి హాజరైన వారు ఆనందరావు, యశోదాదేవి, మధుసూదన్ రెడ్డి, ఇలా ఈ వ్యక్తులు ఉండేవారు. ఇన్ఫర్మేషన్ ట్రస్ట్కి సంబంధించి పర్స్పెక్టివ్స్ ఆన్ తెలంగాణ అనే పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఆధారంగా 1990-91లో రెండు సంస్థలు ఏర్పడడం జరుగుతుంది. Telangana student front, Telangana liberation student organisation. ఇది మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. దీని గురించి మనం చదివేటప్పుడు టోటల్ ఇన్ఫర్మేషన్ చదువుకొని ఒక కాన్సెప్ట్ వైజ్, స్టోరీ వైజ్ మనం గుర్తుపెట్టుకొని బేసిక్ పాయింట్స్ అనేది ఇది ఎప్పుడు ఏర్పడింది, 1988 జూలై 14 ఏర్పడింది. దీన్ని ప్రభాకర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సభ్యులు వచ్చేసి నుంచి పత్రిక వచ్చేసి మా తెలంగాణ పత్రిక, దీనికి సంబంధించి పుస్తకం వచ్చేసి పర్స్పెక్టివ్స్ ఆఫ్ తెలంగాణ. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. సో మనం ఇది చదువుకోవాలి, స్టోరీ అంతా చదివి ఇవి గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుపెట్టుకోవాలి. బేసిక్ పాయింట్ మ్యాక్సిమం మనకి ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ని ఎవరు ఏర్పాటు చేశారు అనేది మ్యాచ్ the ఫాలోయింగ్లో రావచ్చు. ఒకవేళ క్రోనలాజికల్ ఆర్డర్ అడిగితే ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ తర్వాత ఏం ఏర్పడింది, తర్వాత స్టూడెంట్ లిబరేషన్ ఫ్రంట్, ఇట్లా దీనికి సంబంధించి రిలేటెడ్గా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా మనం చదువుకోవాలి. ఫస్ట్ మనం దీన్ని ఎలా అంటే ఒక స్టోరీ వైజ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తా. మనం ప్రతి టాపిక్కి స్టోరీ వైజ్ కోర్స్ పెట్టుకొని గుర్తుపెట్టుకుంటే మనకి అది ఎక్కువ రోజులు అనేది గుర్తుండడం జరుగుతుంది. సో నేను ఒక స్టోరీ క్రియేట్ చేసుకున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను, మీరు నవ్వుకోకండి. <laughs> ప్రతి మనం ఏ టాపిక్ చదివినా ఇలా కోర్స్ పెట్టుకొని చదవడం వల్ల మనకి ఎక్కువ రోజులు గుర్తుంటుంది. సో నేను అందుకే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు మీకు నచ్చిన కోర్స్ పెట్టుకొని చదువుకోండి. పద్మ ఫ్లాష్ న్యూస్ ఒకటి చెప్తుంది, ప్రహరీ ప్లీజ్ కొట్టకే జేను, నువ్వు అడిగిన ఇన్ఫర్మేషన్ అంతా మా తెలంగాణ పత్రికలో కేశవ సమక్షంలో ఉంది, దాన్ని కాళోజే తీసుకొచ్చాడు, ఆ టైంలో మధు కూడా ఉన్నాడు, కావలిస్తే మధుని అడుగు నువ్వు, ఇప్పుడు నీకు అంతా చెప్పా కదా, ఇది నీకు ఆనందమే కదా, అంతా పర్ఫెక్ట్ కదా ఇప్పుడు అని ఈ స్టోరీ నేను క్రియేట్ చేసుకున్నాను. సో ఇక్కడ మనకి పద్మ అంటే పద్మనాభం, ఫస్ట్ తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్కు రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ పద్మనాభం అనే వ్యక్తి, ఫ్లాష్ అండ్ ఫెలోమెన్ పత్రిక. ఇక్కడ మనకి 2 పాయింట్స్ కవర్ కావాలి. Padmanabham flash and Phenomenon, Padmanabham flash and Phenomenon పత్రిక. ఇతను నాట్యకళా మండలిలో ప్రభాకర్ గారి నాట్యకళా మండలిలో ప్రచురిస్తే ఉండేవాడు. నెక్స్ట్ ప్రహవి అంటే ప్రా అంటే ప్రభాకర్, హ అంటే హరినాథ్, వి అంటే వినాయకరెడ్డి. 3 నేమ్స్ ఉన్నాయి కదా, ఇందులో సభ్యులు వచ్చేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనకి అధ్యక్షుడు డేటు అడిగాక ఒక్కొక్కసారి సభ్యులు అయిన వారు ఎవరు, దానిలో సభ్యులుగా లేని వారు ఎవరు అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ప్రహవి అంటే Prabhakar, Harinath and Vinayaka Reddy, 3 members. And ఇక్కడ కొట్టక్కే అంటే కేశవరావు, జయ అంటే Jayashankar, Kothapalli Jayashankar. Okay, names members అన్నీ వచ్చాయి మనకి, అధ్యక్షుడు వచ్చారు, మెంబర్స్ వచ్చారు. ఇక్కడ పద్మనాభం ఫ్లాష్ అండ్ ఫెలోమెన్ పత్రిక వచ్చేసింది. ఇన్ఫర్మేషన్ అంటే తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్, దీనికి సంబంధించి పత్రిక ఏంటి? మా తెలంగాణ పత్రిక. సో దీనికి మా తెలంగాణ పత్రిక అధ్యక్షుడు ఎవరు? కేశవరావు జాదవ్. సో కేశవరావు జాదవ్ ఎవరు ఆవిష్కరించారు? కాళోజీ నారాయణరావు. దాన్ని ఎవరు ఆవిష్కరించారు? కాళోజీ ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ ఆవిష్కరణ సభకి గెస్ట్గా వచ్చింది ఎవరు? కొండా మాధవరెడ్డి.
ఈ మాసపత్రిక ఆవిష్కరణ అప్పుడు కొంతమంది సభ్యులు రావడం జరుగుతుంది మనకి. అందులో ఆనందరావు, యశోదాదేవి, మధుసూదన్. సో ఇది ఆనందమే కదా అంటే ఆనందరావు, యశోద, మధు అంటే ఇక్కడ మధుసూదన్. లాస్ట్కు అంతా పర్ఫెక్ట్ కదా అంటే తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్కి సంబంధించిన పుస్తకం ఏంటి? Perspectives of Telangana. So మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? పర్ఫెక్ట్ అంటే పర్స్పెక్టివ్స్ ఆఫ్ తెలంగాణ బుక్. ఒక చిన్న స్టోరీ క్రియేట్ చేసుకోవడం వల్ల నాకు ఇక్కడ ఎన్ని పాయింట్స్ కవర్ అవుతున్నాయి. చిన్న స్టోరీ క్రియేట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులని గుర్తుంటుంది. Suppose Telangana liberation student organisation, దీనికి వచ్చేసి అధ్యక్షుడు ఎవరు? TLSO. దీనికి సంబంధించి దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు? TLSOని ఏర్పాటు చేసింది ఎవరు? కొత్తిరెడ్డి మనోహర్. ఈ మనోహర్ నేమ్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, సపోజ్ తెలంగాణ లిబరేషన్ స్టూడెంట్, ఒక స్టూడెంట్ అంటే యూత్ అనేది ఎప్పుడు కొత్త మెరిసిపోతూ ఉంటారు. ఆ ఏజ్లో స్టూడెంట్ టైంలో ఆల్వేస్ కొత్త మెరుపు అనేది వాళ్ళలో కనిపిస్తుంది. సో ఇలా కొంచెం కోర్స్ పెట్టుకొని గుర్తుపెట్టుకోవడం వల్ల మనకి స్టూడెంట్ అని చూసామంటే దాని ఆప్షన్స్, ఆపోజిట్ ఆప్షన్స్ ఏమున్నాయి చూస్తాం కదా. మనోహర్ ఇంకా వేరే ఆప్షన్స్ ఉంటాయి కదా. మనం స్టూడెంట్ అంటే ఎప్పుడూ కొత్త మెరిసిపోతూ ఉంటారు అన్నట్టు అలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనం చదివేటప్పుడు ఇలా కోర్స్ పెట్టుకొని చదవాలి. ఇప్పుడు డేట్ అనేది ఉంది కదా, 1988 జూలై 14. జూలై అంటే ఏంటి? 7th month. ఈ 7thని డబల్ చేస్తే 14 అవుతుంది. సో మనకి ఒక జూలై కొంచెం ఐడియా పెట్టుకుంటే ఈ 7కి ఇంటూ చేస్తే 14 డేట్ గుర్తు రావాలి వెంటనే. ఈ 7కి +1 యాడ్ చేస్తే 8, 8కి +1 యాడ్ చేస్తే 9. సో ఇలా కొంచెం మనకి టోటల్ బట్టి బట్టి చదవకుండా చిన్న కోడ్ మన మైండ్లో చిన్న కోడ్ పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ గుర్తుండడం జరుగుతుంది. సో మనం ఏ టాపిక్ చదివినా కూడా ప్రతి ఒక్కటి మనం కోడ్స్ పెట్టుకుని చదవడం వల్ల మనకి ఎక్కువ రోజులు గుర్తుండడం జరుగుతుంది. సపోజ్ సామిడి జగన్ రెడ్డి ఉంటారు, TLSOలో సభ్యుడు ఇతను. ఇతను కాకతీయ అనే పేరుతో పుస్తకం రాస్తాడు. సామిడి జగన్ రెడ్డి. మనకి సామిడి జగన్ రెడ్డి కాకతీయ అనే పుస్తకాన్ని రాస్తాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది సామిడి జగన్ అంటే గన్ను. గన్ను ఒకటి గుర్తుపెట్టుకొని గన్తో ఏం చేస్తాం? కాలుస్తాం. మనం గన్తో కాలుస్తాం కాబట్టి గన్ను జగన్ అని అనగానే మనకు కాకతీయ అనే పుస్తకం గుర్తు రావాలి. కాకతీయ అంటే కాలేటర్ ఉంది కాబట్టి కాకతీయ. సో గన్తోని కాలుస్తాం. ఇలా కోర్స్ పెట్టుకొని చదవండి, మనకి కొంచెం ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. టోటల్గా మనం చూసి బుక్ పట్టి చదివి బుక్ అంతా చదివి మనం గుర్తుపెట్టుకోవడం మన వల్ల కాదు. మన బ్రెయిన్ ఎంతవరకు గుర్తుపెట్టుకోగలదో అంతే గుర్తుపెట్టుకోగలదు. సో కొంచెం చిన్న కోర్స్ పెట్టుకోండి. నా కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.